Hi viewers, Jagan 2.0 అంట. అంటే ఏంటి? జగన్ చెప్పాడు మరి నిన్నే కదా అన్నాడు. ఏమని? ఇదిగో ఇన్ని రోజులు నాది వన్ వర్షన్ చూశారు కదా, 1.0, 2.0 చూస్తారు. ఎప్పుడంట? ఆయన సీఎం పదవి వస్తుందంట అప్పుడంట. ఆయన చెప్పిన కాసేపటికి ఆయన ఇంటి ముందు గడ్డి తగలబడింది అనాలా, మొక్కలు తగలబడింది అనాలా, లేదంటే తగలబెట్టారని అనాలా? సోషల్ మీడియాలో ఒక మీమ్ వైరల్ అయింది, చూస్తే నిజమే కదా అనిపించింది. అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఇంటి చుట్టూత సెక్యూరిటీ, గ్రీనరీ, బో రేంజ్. ఏంటంటే డబ్బులు మాత్రం గవర్నమెంట్. ఇప్పుడు ఈ మనిషి ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా, సో ఒక పార్టీకి లీడరు, పులివెందులకి ఎమ్మెల్యే. దాంతో ఏం చేశాడు? ఏ జేబు నుంచి రూపాయి తీయొద్దు, వర్షం పడితే అవే బతుకుతాయి, వర్షం పడలేదా అవే పోతాయి అన్నట్టుగా ఉన్నాడు. ఆ ఇంటి ముందు అవన్నీ కూడా ఎండిపోయినాయి. Then ఎవడో సిగరెట్ పీకో లేదన్నప్పుడు ఏదో ముట్టించుకుని అగ్గిపుల్ల వేసేసాడు, మండుకుందని కొంతమంది, ఇంకొంతమంది అంత లేదమ్మా లిక్కర్ కేసు మీద ఇప్పుడు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఒకటి వేశారు. ఎందుకంటే 2019 నుంచి 2024 మధ్య మద్యం అమ్మకాలలో భారీ అక్రమాలు జరిగాయి. Then వాటికి సంబంధించిన కీలకమైన ఫైల్స్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఉన్నాయి, వాటిని తీసుకొచ్చి ఆ ముందు వేసేసి తగలబెట్టేశారు. అది కూడా ఎలాగా పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. లేకపోతే ఎక్కడ లేనిది అక్కడ మంటలు రావటం ఏంటి? అది కూడా ఆర్పుతుంది ఎవరు ఏంటంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియో చూశాను. ఇద్దరు ఆర్పుతున్నారు. ఏ రకంగా? వాళ్ళ దగ్గర చిన్నపాటి చెట్టు మొక్కలో లేదా పిచ్చి మొక్కలు సంథింగ్ that ఒక ఆకులతో ఉన్నటువంటి చిన్నపాటి మొక్కలేవో ఉన్నాయి, కాడలేవో ఉన్నాయి, అవి బట్టి కింద ఆర్పుతున్నారు. ఇంకేద్దరు వీడియోలు చేస్తున్నారు, ఇంకో మెయిన్ ఇంకో ఐదో అతను ఈ నలుగురు వీడియో చేస్తున్నాడు. అరే నాయన, జగన్ ఒంటి మీద చీమ వాలిందంటేనే, చీమ వచ్చి కొడుతుందంటేనే నానా హడావుడి చేసే జనాలు. ఆయన ఇంటి ముందు అగ్ని ప్రమాదం అంటే మంటలు చెలరైనాయి అంటే వచ్చి ఆర్పాలి కదా, నీళ్లు పెట్టి అయిపోయాలి కదా. ఎబ్బే మా తెలుసులోవో కాసేపు అదే ఆరిపోయింది, ఆడ ఏం లేదు అన్నట్టుకున్నారా? లేదంటే గులకరాయి డ్రామా, కోడికత్తి డ్రామా, వివేకానంద రెడ్డి బాబాయ్ డ్రామా, హత్య కేసుకు సంబంధించి ఇది ఒక డ్రామానా? సీరియస్లీ అండి, కంపరం పుడుతుంది నాకైతే. మరి ఇంకా వైసీపీలో ఉన్నవాళ్ళు కానీ, ఇంకా జగన్మోహన్ రెడ్డి మా నాయకుడు అనుకుంటూ ఉన్నవాళ్ళు కానీ ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. నేను జగన్ ఏమన్నాడండి, 2019-24 మధ్య నేను ప్రజల కోసం పనిచేసా, కార్యకర్తలు మర్చిపోయా, ఇప్పుడు మరలా మనం సీఎం అవుతాం కదా, ఇక కార్యకర్తలు నాకు మెయిన్, కార్యకర్త అందరం ఎక్కిస్తా అన్నాడు. ప్రజల కోసం పనిచేసి అన్న సమయంలోనే సర్వనాశనం చేసి పెట్టాడు ఏపీని. వైసీపీ వాళ్ళు రెండు సార్లు వాళ్ళకి ఏదో ఒక పోస్ట్ ఇచ్చేసి ప్రజల కట్ట పన్నుల ద్వారా వచ్చే డబ్బును వాళ్ళకి జీతాలు ఇచ్చాడు. అరే మొన్నటికి మొన్న సామి ఫైబర్ నెట్లో జీవీ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్ని వందల మందిని తీసేశాడు ఆయన. ఎవరంటే పేరుకే ఇక్కడ ఎంప్లాయ్గా ఉన్నాడు, అసలు ఎక్కడ కూడా తెలియదు. జీతాలు మొత్తం ప్రభుత్వం నుంచి వెళ్తున్నాయి, బట్ వాళ్ళు పనిచేసేది వైసీపీ నాయకుల ఇళ్లలో కాదు. కూడా ముందుకు రండి కేసులు పెడదామని చెప్పేసి అనేసరికి అంత సైలెంట్ అయిపోయారు. అదే డిజిటల్ మీడియా, డిజిటల్ కార్పొరేషన్ కూడా ఉన్నారంట, మేబీ పార్టీ ఫిల్టర్ చేసి ఉంటారు. సో విషయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం పనిచేసి అన్నప్పుడే రాష్ట్రం సర్వనాశనం చేసి ప్రభుత్వ ఖజానాన్ని సంకనాకించి పెట్టాడు. ఇప్పుడు మరలా గెలిస్తే ఇక కార్యకర్తలు అందరం ఎక్కిస్తా అంటున్నాడంటే ఏపీ మ్యాప్ని కట్ చేసుకుని ఇంకెవరికో పనిచేస్తాడనమాట. భ్రమంలో బతుకుతూ ఉన్నాడు. ఏ రకంగా 16 నెలలు జైల్లో ఉన్నానబ్బా, ఏమైంది, బయటకు రాలా, సీఎం కాలా? ఇప్పుడు అంతేనబ్బా, మరలే కేసులు అంటున్నారుగా, మహా అయితే 3 నెలలు పెడతారు. అంటే 3 నెలలు నోట్టుగా ఎందుకు చెప్తున్నాడు? చంద్రబాబు నాయుడు 1.5 మంత్ జైల్లో ఉంచాను నేను, అంతకైతే నాకు డబుల్ ఉంచుతారేమో, అంతకుమించి ఏముండదులే, ఆయన జైల్లోంచి బయటకు రావటం చాలా తేలికబ్బా, నాకు బాగా తెలుసు అన్నట్టుగా ఆయన వర్షను. మీకు నేనున్నా ఏంగా చెలరైపోయిన అంటే కూడా హింటిస్తున్నాడు. సో ఇంతకుమించి వీడియో ల్యాక్ చేయనండి, సింపుల్గా చెప్తున్నా చూడండి. వైసీపీని నమ్ముకుని ఇంకా ఉన్నారని పిచ్చి హాస్పిటల్లో చేర్చేంత వరకు జగన్ నిద్రపెట్టేట్టు లేడు. మరి ఆయన కూడా మెడిసిన్ ఏదో వాడుతున్నాడని చెప్పి టీడీపీ రిమైండింగ్ అంటూ ఉంటారు. మరి అది ఎందుకు ఏంటో మనకు తెలియదు. లండన్ వెళ్ళేది కూడా అందుకని అంటూ ఉన్నారు, అది కూడా మనకు తెలియదు. మనకు తెలిసిన ఒకటే, జగన్ అనేది భ్రమంలో ఉన్నాడు, జగన్ ఒక ట్రాన్స్లో ఉన్నాడు. ఆయన నమ్ముకున్నటువంటి వాళ్ళు కూడా ఆ ట్రాన్స్లోకి లాగే ట్రాప్లో ఉంచుతున్నాడు. వాళ్ళ జీవితాలు సర్వనాశనం చేస్తా పోతా ఉన్నాడు. ఈయన జేబులోంచి రూపాయి తీయడు. ఏ రోజు ఒక కార్యకర్తకి ఈయన జేబులోంచి రూపాయి ఇచ్చిన పాపాను బోలా. ఎప్పుడన్నా ఎక్కడన్నా ఏదైనా జరిగితే డబ్బులు ఏదైనా ప్రకటించాడంటే పార్టీ ఫండ్ లేదా చుట్టుపక్కల నాయకుల జేబులోంచి ఇవ్వాల్సిందే. మొన్న అనకాపల్లి దగ్గర సెజ్ కానీ, అండ్ నేను విజయవాడ దగ్గర వచ్చేసి బుడమేరు వరదలప్పుడు కానీ చెప్పండి, ఆయన జేబులోంచి రూపాయి ఇచ్చాడే చెప్పండి, ఆయన సాక్షి కూడా ఏమైనా ఇచ్చాడే చెప్పండి. ఇంకా జగన్ నమ్ముకుని వైసీపీ నమ్ముకుని ఎవరున్నారో కానీ మిమ్మల్ని ఆ దేవుడే కాపాడాలి. అన్నిటికి మించి రాష్ట్రానికి సంబంధించి ఎట్టి పరిస్థితులు కూడా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ కానీ ఇక కనపడకూడదు, వినపడకూడదు అన్నప్పుడు, రాజకీయంగా అన్నప్పుడు అది కూడా ఏపీ ప్రజల చేతుల్లోనే ఉంది. ఎందుకంటే ఏపీ ప్రజల భవిష్యత్తు అన్నది జగన్మోహన్ రెడ్డి వైసీపీ అన్నది రాజకీయంగా అంతమైనప్పుడు సాధ్యం అది.